Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, జెప్టో మినీ వేర్ హౌస్లో ఈ జాబ్ ఉద్యోగాలు రావడం జరిగింది. ప్రజెంట్ అయితే హైదరాబాద్లోని అన్ని లొకేషన్స్లో ఈ జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైతే మీరు 10th class చదువుకొని ఉన్నవారు అర్హులండి. ఇందులో ముఖ్యంగా 18 సంవత్సరాల నుండి 30 ఇయర్స్ లోపు వారికి అవకాశం ఉంది. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ హైదరాబాద్లోని అన్ని లొకేషన్స్లో ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి ఎలాంటి డిస్క్రిప్షన్లో నేను పూర్తి డీటెయిల్స్ పంపిస్తాను. అలాగే మీకు ఎలాంటి ఉద్యోగం కోసం చూస్తున్నారు, దాన్ని మొత్తం మీరు ఒకసారి హెచ్ఆర్కి మీ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే దానికి సంబంధించి మీరు ఏ ఉద్యోగాల కోసం చూస్తున్నారు, దానికి సంబంధించి మీకు డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఓకేనా? జెప్టో వేర్ హౌస్లో అనేది ఇది గ్రాసరీ వేర్ హౌస్ అండి. ఇందులో మీరు పిక్కింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్ పలు విభాగాల్లో వర్క్ చేయవలసి ఉంటుంది. ఇందులో మీరు చేయవలసిన లొకేషన్లు ఏంటంటే ఒకసారి చూసుకుంటే హైదరాబాద్లోనే గోపన్పల్లి లొకేషన్ ఉంది. అలాగే దాతర్ మంజిల్ ఈ లొకేషన్లో ఉన్నాయి. అలాగే ఇది కూడా టిఎస్సి పార్క్, అలాగే యూసఫ్ గూడ, మీకు మిథాలి నగర్, తెల్లాపూర్, బర్కత్పుర లొకేషన్లో ఉంది. వవేరాక్ లొకేషన్, మూసాపేట్, పంజాగుట్ట, అలాగే వికాస్ నగర్, MVP double road, ఈ లొకేషన్ ఎక్కడో తెలియదు నాకు. అలాగే ఇక్కడ మసీద్ బండ దగ్గరలో ఉంది. కొత్తగూడ, కొండాపూర్ 2, అలాగే పయాకపురం అనేది ఇది ఎక్కడ ఉంటో ఐడియా లేదు కానీ ఓకే, మీరు డీటెయిల్స్ కనుక్కున్నప్పుడే సార్ వాళ్ళు చెప్తారు ఏ లొకేషన్ అనేది ఎక్కడ అనేది. ఓకేనా? అలాగే మీకు NDA junction, Alwyn colony, Autonagar, Labbipet ఈ లొకేషన్ అనేది ఇది విశాఖపట్నం అండి. 3 లొకేషన్స్ విశాఖపట్నం, Autonagar, Alwyn colony, NAD junction ఇవనేది 3 లొకేషన్, 4 లొకేషన్ అనేది విశాఖపట్నం అండ్ విజయవాడ లొకేషన్లో ఉన్నది. అలాగే బండ్లగూడ, చింతల్, ఇక్కడ బల్కంపేట్ ఈ లొకేషన్ అనేది హైదరాబాద్లో. 4 లొకేషన్ మాత్రం హైదరాబాద్లో, అలాగే విజయవాడ అండ్ విశాఖపట్నం ఈ లొకేషన్లో ఉన్నాయి. విశాఖపట్నం, విజయవాడలో వర్క్ చేయాలనుకునే వారు కూడా చేసుకోవచ్చు. అక్కడ కూడా మనకు 2 లొకేషన్లో అక్కడ వేకెన్సీ ఉన్నాయి. చాలా వేకెన్సీ ఉన్నాయండి ప్రజెంట్ జెప్టోలో. ఓకేనా? మీరు చేయవలసిన work packing, picking, barcode scanning, అలాగే 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది. అలాగే మీకు సంబంధించి సాలరీ వచ్చేసి మీకు స్టార్టింగ్ సాలరీ 14,500 వస్తుంది. అలాగే ఓటీస్ ఉంటాయి, అలవెన్స్ ఉంటాయి. టోటల్గా 18,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు మంత్లీలో. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అలాగే మీకు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే 10th class memo, అలాగే మీ resume, Aadhaar card, bank account, PAN card, మీ ఫొటోసు, మీ ఎస్ఎస్సి మెమో ఇవి తీసుకుని రావాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి. స్టోర్కే, డైరెక్ట్ స్టోర్కే ఉంటుంది, స్టోర్లోనే ఉంటుంది ఇంటర్వ్యూ. అక్కడే మీకు ఇంటర్వ్యూ చేయగానే అక్కడే మీకు జాయినింగ్ అనేది ఆర్డర్ ఇస్తారు. ఓకేనా? దానికంటే ముందు మీరు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. అతనికి ఒకసారి కాల్ చేయండి, లేదంటే మీ రెజ్యూమ్ వాట్సాప్ చేయండి. చెప్పి చేసిన తర్వాత వాళ్ళు రిప్లై అనేది ఇస్తారు. కంపల్సరీ జెన్యున్ జాబ్ అండి. ఇలాంటి జాబ్స్ మిస్ అవ్వకండి. కంపల్సరీ ఇలాంటి జాబ్స్ మీకు మంచి ఇంపార్టెంట్ కాబట్టి మంచి మంచి ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాను కాబట్టి మీరు 100% ఇది ఉద్యోగం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరీ వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? మీరు హైదరాబాద్లోని, అలాగే విశాఖపట్నం, అలాగే విజయవాడ, అలాగే గుంటూరులో కూడా వచ్చాయండి కొత్తగా. అక్కడ కూడా ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. డెఫినెట్గా మీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. ఓకేనా friends? Thank you, thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.